కాసేపట్లో రాజమండ్రిలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరగనుంది. రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బీజేపీ విస్తృత స్థాయి రాష్ట్ర కార్యవర్గ సమావేశం తొలిసారిగా జరగనుంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి అధ్యక్షతన ఉదయం 10 గంటలకు సమావేశం జరగనుంది. రాష్ట్రంలో బీజేపీ బలపడే విధంగా కూడా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. గతంలో ఎన్నడూ రాష్ట్రంలో 8 మంది ఎమ్మెల్యేలు లేరు. ఈసారి ఎమ్మెల్యేలతో పాటు ఎంపీలు ముగ్గురు గెలిచారు. క్రమంగా స్థానిక ఎన్నికలు వస్తాయి, నామినేటెడ్ పదవులు ఉంటాయి. పార్టీ ఎదుగుదల, గుర్తింపుపై చర్చించడంతో పాటు గతం కంటే రాష్ట్రంలో పార్టీ మెరుగుపడేందుకు కొన్ని తీర్మానాలు చేసే అవకాశం ఉంది. ఏపీ అభివృద్ధి ప్రధాన ఎజెండాగా సమావేశం ఉంటుందని చెప్తున్నారు. సమావేశానికి కేంద్ర మంత్రులు కె మురుగన్, శ్రీనివాసవర్మ, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, రాష్ట్రంలోని బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు హాజరు కానున్నారు. రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులతో పాటు అసెంబ్లీ కన్వీనర్లు, మండల పార్టీ అధ్యక్షులు సమావేశానికి హాజరవుతారు. మొత్తం 2250 మందికి ఆహ్వానం పంపారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సతీష్ అందిస్తారు. Satish.
Thank you Murali. ఈ రోజు అదే రాజమండ్రిలో రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరుగుతుందని చెప్పవచ్చు. ఎన్నికల అనంతరం తొలి రాష్ట్ర కార్యవర్గంగా సమావేశాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారు. ఏపీ బీజేపీకి సంబంధించి బీజేపీలో బలోపేతం, అభివృద్ధిపై కార్యవర్గ సమావేశం కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే కనబడుతుంది. అలాగే ఇప్పుడు రాజమండ్రి మంజీరా అంటే రాజమండ్రి మంజీరా కన్వెన్షన్ లో జరుగు ఈ సమావేశానికి సుమారు 2000 నుంచి 2500 వరకు రాష్ట్ర స్థాయి నుంచి కూడా, మండల స్థాయి నుంచి కూడా బీజేపీ నాయకులు అయితే పాల్గొంటారు. అదే ఇక్కడ రాజమండ్రి బీజేపీ ఎంపీ పురంధేశ్వరి ఆధ్వర్యంలో ఇక్కడ భారీ భారీ ఇక్కడికి బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి అరుణ్ సింగ్, కేంద్ర మంత్రులు ఎల్ మురుగన్, భూపతి శ్రీనివాస్ వర్మ, రాష్ట్ర మంత్రి సత్యకుమార్, రాష్ట్ర అధ్యక్షుడు పురంధేశ్వరి, జాతీయ కార్యసభ్యులు సోము వీర్రాజు తదితరులందరూ కూడా ఇక్కడ సమావేశాన్ని పాల్గొంటారు. ఈ సమావేశం విజయవంతం నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. అంటే ఈ సమావేశం ఉదయం 10 గంటల నుండి 12 గంటల వరకు కూడా ఈ సమావేశం ఇక్కడ జరుగుతుంది. హోటల్ మంజీరాలో జరుగుతుంది. ఈ సమావేశం అనంతరం 12 గంటల తర్వాత, అంటే 10 గంటల నుంచి 12 గంటల లోపల మీడియాకు కూడా ఎటువంటి పర్మిషన్లు కూడా ఇవ్వలేదు. 12 గంటలు దాటిన తర్వాతే మీడియా ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరుగుతుంది. Murali.
Right, thanks for update Satish.
సార్ బయలుదేరుతున్నాను సార్. 8:12 సార్. Right sir, నమస్తే.